అందరూ చెప్తున్నారు, నువ్వు ఎవరి మాట వినాలి? దేవుడు, మిగతావన్నీ అబద్ధం అని ఒక ఆయన అంటాడు. లేదు, మా దేవుడే నిజమని ఇంకొక ఆయన అంటాడు. ఈ పార్టీ లేకపోతే దేశం ఈ పార్టీకి ఖతమై ఉండేది అని ఇంకొక ఆయన అంటాడు. వాళ్ళే దొంగలు, వీళ్ళు కరెక్ట్ అని మరొక ఆయన, వాళ్ళే అసలైన సమస్య అని ఇంకొక ఆయన, లేదు లేదు అది తప్పు ఇది కరెక్ట్ అని ఇంకొకరు, కొన్నిసార్లు మోటివేషన్ వీడియోలు వర్కౌట్ కావు అని ఇంకొందరు. అందరూ మాట్లాడుతున్నారు, కానీ నేను ఎవరి మాట వినాలి? నిజంగా సమస్య ఏంటో తెలుసా? దేవుడు కాదు, రాజకీయం కాదు, కులం కాదు, మోటివేషనల్ వీడియోలు కూడా కాదు. సమస్య ఏంటంటే Blind Belief, అంటే గుడ్డిగా నమ్మడం. మన బుర్రని ఆఫ్ చేసి ఎవరు చెప్పినా నమ్మడం, ఏం చెప్పినా నమ్మడం. సో ఇదే చాలా ప్రమాదకరం. ప్రతి మనిషికి తన నమ్మకం ఉంటుంది, అది దేవుడైనా, ధర్మమైనా, అస్తిత్వమైనా, ఇంకేదైనా. నువ్వు ఎవరు నమ్ముతున్నావో అది నీ వ్యక్తిగత విషయం. కానీ ఒక్క ప్రశ్న మాత్రం వేసుకోవాలి, ఈ నమ్మకం నిన్ను మంచి మనిషిగా మారుస్తుందా లేదా ఇతరులపైన ద్వేషం పెంచుతుందా? నీ దేవుడు నిన్ను మంచివాడిగా మార్చగలిగితే అది సరైన దారి. ఇతరులను తక్కువ చేయడం అంటే అక్కడనే ఆగిపోవాల్సిన విషయం. రాజకీయాల గురించి ప్రతి ఒక్కరికి అభిప్రాయం ఉంటుంది, కానీ గుర్తుపెట్టుకో, పార్టీ నీ కోసం కాదు, నువ్వు పార్టీ కోసం అస్సలు కాదు. మన దేశం ముఖ్యం, మనుషులు చాలా ముఖ్యం. అట్లనే కులం కూడా. నీ కులం నీ పుట్టుక, నీ క్యారెక్టర్, నీ ఐడెంటిఫికేషన్, నీ గుర్తింపు. కులం మీద గర్వపడదు, కానీ దాంతో ఇతరులను తక్కువ చేసి కూడా మాట్లాడదు. ఓకే, సో ఒకటి చెప్తాడు ఇది మంచిది అని, మరొకటి చెప్తాడు ఇది తప్పు అని. అప్పుడు నువ్వు ఏం చేయాలి? సో అప్పుడు ఏం చేయాలంటే ఒక ప్రశ్న అడగాలి, ఫలితం చూడాలి, నీ విలువలతో తూకం వేయాలి. సో మనకంటూ ఒక క్యారెక్టరైజేషన్ ఉంటుంది, దాన్ని బట్టి తూకం వేయాలి. ఇది కూడా కొంతవరకు నిజమే. మోటివేషనల్ వీడియోలు సమస్య కాదు, మోటివేషన్ చూసి మనం ఏం చేయకపోతేనే సమస్య. రోజు వీడియోలు చూస్తూ జీవితం మారకపోతే అది ఎంటర్టైన్మెంట్ మాత్రమే. ఇప్పుడు అసలు ప్రమాదం ఇదే. ప్రతి ఒక్కరికి మైక్ ఉంది, ప్రతి ఒక్కరు గురువే, ప్రతి ఒక్కరు కరెక్ట్ అంటున్నారు. స్క్రోలింగ్ ఆగదు, కానీ నీ టైం మాత్రం ఆగిపోతుంది. సోషల్ మీడియాను వాడు, కానీ దానిలో చిక్కుకోకు. సో ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆలోచించు, ప్రశ్నించు, నీ నిర్ణయం నువ్వు తీసుకో. చేయకూడదు గుడ్డిగా ఎవరిని ఫాలో అవ్వకు, అనవసరమైన డిబేట్స్లో ఇరుక్కోకు.
హేట్రేట్ను నీ గుర్తింపుగా చేసుకోవద్దు. అందరి మాటలు విను, కానీ నీ బుద్ధి ఎవరికి అద్దెకి ఇవ్వకు. నీ దేవుడు నీ పార్టీ, నీ కులం కాదు. నీ ఆలోచన, నీ చర్య, నీ క్యారెక్టర్ అదే నిన్ను నిర్వహిస్తుంది. ఇప్పుడు స్క్రోల్ చేయాలా లేకపోతే నీ జీవితంపై ఆలోచించాలా? Decision is yours. Subscribe for more videos.